పావనముల్ హరిభక్తి.
హృదయము నా హృదయము పరమానందం పొంగే ఈ వేళ.
ఓనా ఓ అట్లా తిప్పని తిప్ప లైట్ తిప్పిపోతారు. లైట్ అటు తిప్పుకోరాదు. ఏ ఎన్నిసార్లు చెప్పించుకోవాలా స్వామి?
కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మా.
తిప్పబోయా స్వామి.
అప్రమేయ వరద హరిముకుంద. నిన్ను చూడక గంటి నీ కృపను కనుగొంటి అఖిల సౌఖ్య ప్రదములందును. హృదయము నా హృదయము పరమానందం పొంగే ఈ వేళ, నా మదిలో పాండురంగడు సన్నుతించు వేళ. హృదయము నా హృదయము పరమానందం పొంగే ఈ వేళ, నా మదిలో పాండురంగడు సన్నుతించు వేళ. హృదయము నా హృదయము పరమానందం పొంగే ఈ వేళ.
రమ్మనిగా రమ్మని చెప్పు.
రాఘభావతాళముతో రమ్యమైన నాగలముతో,
రమ్యమైన నాదముతో
సద్గురుని సన్నుతించి సాగిలపడగా,
సద్గురుని సన్నుతించి సాగిలపడగా,
తనువు పులకరించెను, హృదయము రవళించెను,
తనువు పులకరించెను, హృదయము పులకించెను.
దివిలోని దేవతలు దిగి వచ్చును.
హృదయము. మన స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. రెండో బహుమతి 20,000 రూపాయలు, దాత ఎస్ హరినాథ్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, అలాగే ఎస్ భాస్కర్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మూడో బహుమతి 18,000 రూపాయలు, బహుమతి దాత కీర్తిశేషులు సి బుచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సి వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నాలుగో బహుమతి 15,000 రూపాయలు, బద్దూరు వెంకటరాములు సన్ ఆఫ్ సోమన్న, ఎల్కూరు వారు, గౌరవనీయులు పెద్దలు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్తి బడే సాబు వెంకటాపురం స్టేజీ, చిన్న రంగన్న సింగిల్ విండో డైరెక్టర్ రేపల్లె వారు, వీరికి కూడా అందరికీ ముగ్గురికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఐదో బహుమతి 12,000 రూపాయలు, దాత కీర్తిశేషులు టి రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు టి సత్యపాల్ రెడ్డి గారు రేపల్లె వారు పెట్టడం జరిగింది. వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆరో బహుమతి 10,000 రూపాయలు, బహుమతి దాత గౌరవనీయులు పెద్దలు దాసరి చిన్న కొండన్న గారు రేపల్లి వారు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏడవ బహుమతి 8,000 రూపాయలు, దాత వచ్చేసి గౌరవనీయులు పెద్దలు మేకల నల్లన్న రేపల్లి వారు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు, దాత గొల్ల రాధాకృష్ణ సన్ ఆఫ్ గొల్ల పెద్ద పాండు రేపల్లి వారు, గౌరవనీయులు పెద్దలు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తొమ్మిదవ బహుమతి 3,500 రూపాయలు, దాత వచ్చేసి గౌరవనీయులు పెద్దలు బి చంద్రశేఖర్ రెడ్డి గారు రేపల్లి వారు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 10వ బహుమతి 3,000 రూపాయలు, గౌరవనీయులు పెద్దలు గొల్ల పెద్ద మునెప్ప గారు రేపల్లి వారు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇన్ని బహుమతులు పెడుతూ ఎక్కడైనా బహుమతి అంటే ఏది ఉంటుందండి, 1 2 3 అంతే ఇంకా మనం చూసినంత వరకు. కానీ మన గ్రామంలో పెద్దలు చక్కటి నిర్ణయం ఏమంటే 10 బృందాలు వస్తే ఎవరు కూడా నిరుత్సాహపడరాదు, ఏదో మాకు ఒక ప్రైజ్ వచ్చిందనే చక్కటి ఉద్దేశంతో పోవాలని పెట్టడంతో మరి మన గ్రామాల పెద్దలకు ఒకసారి అందరికీ గట్టి క్లాప్స్ అండి. అన్ని దానముల కన్నా మిన్న దానమైనటువంటి అన్నదానం పెట్టినటువంటి దాత మరి 25,000 ప్రైజ్ ఈ రోజు ఎవరికి వచ్చిందో వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బాయి అమ్మ ఈ రోజు మనకు అదృష్టం కలిగి 25,000 వచ్చే సార్ వాళ్ళు ఏం బాగానే మాట్లాడేసారు, మనకు వచ్చిందని 30,000 వచ్చింది ఈ రోజు ఇంకా బాగుంటుందని సంతోషపడతారు. అన్నం అయితే మనం ఏం పెట్టినా సరే కడుపు నిండింది సార్, వద్దు సార్ ఇంకా వద్దు సార్ ఇంకా వద్దు అంటారు. ఎందుకంటే జేబులో పెట్టుకుని పోలేము, డబ్బులు అయితే మరి ఎన్నైనా పెట్టుకుపోతాం, అన్నం పెట్టుకుపోలేం. కాబట్టి అందుకే అన్నిటికన్నా మిన్నైనటువంటిది అన్నదానం అండి. అన్ని దానముల కన్నా మిన్న దానమైనటువంటి అన్నదానం దాత జక్కుల పెద్ద కృష్ణ సన్ ఆఫ్ జక్కుల ఎల్లప్ప గారు ఉదండాపురం వారు, గౌరవనీయులు పెద్దలు, వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ సంబరానికి దాతగా అన్నదానం చేసి తరతరాలుగా అన్నదానం చేసినటువంటి దాత అనేది ఒక గుర్తింపు ఉండాలని ఉదండాపురం నుంచి ఇక్కడికి వచ్చి పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వారికి కూడా. అలాగే వచ్చినటువంటి బృందాలకు, తదుపరి పెద్దలకు, న్యాయ నిర్ణేతలకు శాల్వతో సన్మానం చేయడం అనేది మన గౌరవ పదం కాబట్టి మన ఆలయం తరపున శాల్వాలకు ముందుకు వచ్చి ఇచ్చినటువంటి దాత చంద్రశేఖర్ రెడ్డి గారు రేపల్లె వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాలానుగుణంగా ఈ రోజు చేసినటువంటి కార్యక్రమం ఈ రోజు ఉదయంకే మర్చిపోతాం. ఎప్పుడైనా మనం చూడాలనుకుంటే ఇప్పుడంతా ఆన్లైన్ టెక్నాలజీ అయిపోయింది. ఆ ఆన్లైన్ టెక్నాలజీ మన గ్రామంలో జరిగే ఈ కళాకారుల సంబరాన్ని ఎప్పుడు చూసుకున్న విధంగా మనకి కానొచ్చే విధంగా యూట్యూబ్ అనేది ఇప్పుడు మరి అందరికి తెలిసిన విషయం, యూట్యూబ్లో వచ్చింది కాబట్టి ఆ యూట్యూబ్ను ముందుకు నేను పెట్టి ఇది అందరికీ వినపడే విధంగా ఎప్పుడు మన గ్రామాల్లో ఉండే విధంగా ప్రతి ఒక్కరి సెల్లులో వచ్చే విధంగా చేస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటి దాత యూట్యూబ్ దాత కీర్తి శేషులు ఎస్ సోమిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మహేందర్ రెడ్డి రేపల్లె వారు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలండి. ఇన్ని బహుమతులు పెడుతూ ఎవరైతే చక్కటి ప్రదర్శన ఇస్తారో వారికి మన గ్రామం ఎప్పుడు గుర్తుండే విధంగా ఉండాలని చెప్పి ఎక్కడైనా ఉత్తమము అనేది పెడితే ఎంత పెడతారంటే ఆ బిరుదు రావడమే గొప్ప ఉత్తమం అనేది. వారికి పారితోషికంగా 500 రూపాయలు ఇస్తారు ఎక్కడన్నా. మన గ్రామం ఏమండి ఎప్పటికి ఒక వెలుగు వెలుగు ఉండాల్సిందే, రేపల్లె అంటేనే ఒక వెలుగు. 2,000 రూపాయలండి ఉత్తమ హార్మోనిస్టుకి.
ఉత్తమ తబలిస్టుకు 1500 రూపాయలు, ఉత్తమ గాయకునికి 1500 రూపాయలు. గౌరవనీయులు పెద్దలు దాత వచ్చేసి ఎన్ గోపాల్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఇన్ని ప్రైజులు పెట్టడం జరిగింది. మనం క్రమశిక్షణతో అతి తొందరలో ఒక 10 నిమిషాల టైంలో ఒక రెండు పాటలు పాడతానండి. ఈ పాడేలోపు దయచేసి ఇంకా ఎవరైనా పేరు నమోదు చేయని వారంటే తొందరగా పేరు నమోదు చేసుకోండి. తదుపరి వెంటనే డిప్పు కార్యక్రమం, తర్వాత పోటీ కార్యక్రమం ఉంది. మరి చక్కటి భోజన వసతి కల్పించడం జరిగింది అందరు, కాబట్టి భోజనాలు ముగించుకొని వేదిక దగ్గరకు వచ్చి మీ యొక్క పేరు రాయించుకోవాలని కోరుకుంటున్నామండి.